అందరికీ నమస్తే అండి, నేను మీ కాపిల్ల నరేష్. మీరు చూస్తున్నారు eGURUm T V YouTube channel. Friends, చాలామందికి టీజీపీఎస్సీ ఓటీఆర్ చేసుకునేటువంటి సమయంలో ఒకటవ తరగతి నుంచి ఏడవ తరగతి వరకు చదువుకున్నటువంటి ఈ స్టడీ సర్టిఫికేట్లలో ఏది లేకపోయినా చాలా డౌట్స్ వస్తున్నాయి. ఒక తరగతిని రెండుసార్లు చదివినా డౌట్స్ వస్తున్నాయి. చదువుకున్న తరగతికి సంబంధించినటువంటి స్కూల్ లేకపోయినా, ఆ study certificate లేకపోయినా రెసిడెన్సీ తీసుకోవాలనే ఉద్దేశంలో ఎప్పుడు రెసిడెన్సీ తీసుకోవాలో ఎప్పుడు తీసుకోవద్దు. నేను ఒకటి నుంచి ఏడు తరగతులు ఆరేండ్లలోనే చదివిన, రెండో తరగతి Jump చేసిన. నేను ఆరేండ్లలోనే చదివిన, ఒకటో తరగతి చదవలేదు. నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ అయిపోయినాక డైరెక్ట్ సెకండ్ క్లాస్కి అయినా. నేను ఆరేండ్లలోనే చదివిన, నాలుగో తరగతి చదవలేదు, డైరెక్ట్ ఐదో తరగతికి అయినా అనేవాళ్ళు కూడా ఉన్నారు. సో ఈ ఒకటి నుంచి ఏడు తరగతులు ఏడు సంవత్సరాలు చదవాల్సింది కొందరు ఎనిమిదేండ్లు చదివారు, కొందరు ఆరేండ్లే చదివారు. ఏడు సంవత్సరాలు చదివినప్పుడు ఎలాంటి డౌట్ ఉండదు. ఎనిమిదేళ్ళు చదివినటువంటి వాళ్ళు ఏం చేయాలి, టీజీపీఎస్సీ ఓటీఆర్లో ఏం నమోదు చేసుకోవాలి, సర్టిఫికెట్ వెరిఫికేషన్ టైంలో ఏం చెప్పాలి. టీజీపీఎస్సీ ఓటీఆర్ఏ కాదు, టీఎస్ఎల్పిఆర్బి ఇచ్చేటువంటి పోలీస్ రిక్రూట్మెంట్, రాబోయేటువంటి పోలీస్ రిక్రూట్మెంట్లో కూడా ఈ అంశం ఖచ్చితంగా మళ్ళీ ఎదురవుతుంది, ఈ సమస్య మళ్ళీ ఎదురవుతుంది. డిఎస్సికి కూడా ఈ ఈ సమస్య ఎదురవుతుంది, గురుకుల ఉద్యోగాలకు ఎదురవుతుంది. ఒక నిరుద్యోగి తెలంగాణలో ఏ జిల్లాకు లోకల్ అవుతాడు, ఏ జోన్కు లోకల్ అవుతాడు అని చూసేది ఒకటో తరగతి నుంచి ఏడవ తరగతి ఉన్నటువంటి స్టడీ సర్టిఫికేట్లు. ఇక్కడ రెసిడెన్సీ ఎప్పుడు అవసరము, study certificate ఎప్పుడు అవసరము, స్టడీ సర్టిఫికేట్ని ఎక్కడ అప్లోడ్ చేయాలి, రెసిడెన్సీ ఎక్కడ అప్లోడ్ చేయాలి, Jump చేసిన వాళ్ళు అంటే ఒకటి ఒక తరగతి చదవకుండా డైరెక్ట్ నెక్స్ట్ తరగతికి వెళ్ళినటువంటి వాళ్ళు ఏం చేయాలి, ఒకటే తరగతిని రెండుసార్లు చదివినటువంటి వాళ్ళు ఏం చేయాలి, ఇవన్నీ కూడా చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. So call me for app నుండి నాకు వందల కాల్స్ వస్తున్నాయి వీటి గురించే. పర్సనల్గా వాళ్ళకు సజెస్ట్ చేస్తున్నా. ఒక్కొక్కల ఇష్యూ ఒక్కొక్కలాగా ఉన్నది. సో మ్యాక్సిమం ఇష్యూస్ ఏ విధంగా ఉన్నాయనేది ఈరోజు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో మీరు మీ ఇష్యూ అట్లాంటిదైతే దానికి సంబంధించినటువంటి Certificates రెడీ చేసుకొని ఆ విధంగా ఇప్పుడు నేను చెప్పేటువంటి విధంగా మీరు టీజీపీఎస్సీ ఓటీఆర్లో కానీ, టీఎస్ఎల్పిఆర్బి వెబ్సైట్లో ఇచ్చేటువంటి సర్టిఫికెట్లో కానీ, డిఎస్సికి వచ్చేటువంటిది కానీ, గురుకులాకి వచ్చేటువంటిది కానీ, కేజీబీవి కానీ, తెలంగాణలో ఇచ్చేటువంటి ఏ నోటిఫికేషన్ అయినా ఒకటి నుంచి ఏడవ తరగతి వరకు G O number one twenty four presidential order ప్రకారం పారా నంబర్ సెవెన్లో ఉంటుంది. ఈ వన్ టు సెవెన్ను చూసి మాత్రమే ఏ జిల్లా లోకల్ అవుతుంది, ఏ జోన్ లోకల్ అవుతుంది, ఏ మల్టీ జోన్ లోకల్ అవుతుంది అని తెలియజేసేది. కాబట్టి ఒక్కసారి ఈ ఒకటో తరగతి నుంచి ఏడవ తరగతి వరకు ఒక్కసారి మనకు క్లారిటీ వస్తే లైఫ్ టైం వ్యాలిడిటీ ఉంటాయి ఈ సర్టిఫికెట్లకు. స్టడీ సర్టిఫికెట్లకు కానీ, study certificate లేకపోతే తీసుకునే రెసిడెన్సీ సర్టిఫికెట్ కానీ లైఫ్ టైం వ్యాలిడిటీ ఉంటుంది. కాబట్టి లైఫ్ టైం సెటిల్మెంట్ లాగా ఒకటేసారి తెలుసుకొని క్లారిటీగా మనం ఒక సర్టిఫికెట్ తీసుకొని పెడితే ఒకటి నుంచి ఏడు వరకు క్లారిటీ ఉంటుందండి. సో చాలామందికి డౌట్స్ ఉన్నాయి. ఈ డౌట్స్ అన్ని కూడా ఈ వీడియోతో తొలగిపోవాలని నేను అనుకుంటున్నా. రీచ్ అయినటువంటి వాళ్ళకు క్లారిటీ వస్తుంది. ఈ వీడియో రీచ్ కాక చూడని వాళ్ళకు, ఇంకా డౌట్ ఉన్న వాళ్ళకు డౌట్గానే ఉంటుంది. అంటే నేనే అని కాదు, వేరే వాళ్ళు ఎవరైనా చెప్పినా వాళ్ళకి క్లారిటీ వస్తుంది అనుకోండి, నేనే చెప్పాలని ఏం లేదు. సో మొత్తం మీదనైతే మీకు అర్థం చేయించేందుకు, మీకు విషయాన్ని తెలిపేందుకు, అధికారిక సమాచారాన్ని తెలుసుకొని మీకు చెప్పేటందుకు ఇంత టైం పట్టింది. చిన్న చిన్న డౌట్స్ అన్నింటిని కూడా షార్ట్ వీడియోస్లలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉన్నాను. ఒకసారి మన ఛానల్లో షార్ట్ వీడియోస్ ఉన్నాయి చూడండి. మీ కామెంట్ను పిక్ చేసి గిట్లా అడుగుతారు, దీనికి సొల్యూషన్ ఇది అని చెప్తా ఉన్నాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో రాయండి. ఖచ్చితంగా అది ఇంతకుముందు నేను ఎప్పుడు చెప్పలేనిది అయితే చెప్తాను. ఒకసారి short videos just one minute ఉంటాయి కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క డౌట్ ఒకసారి అన్నీ చూడండి, ఒక వందల డౌట్లు మీకు క్లారిఫై అవుతాయి. లాంగ్ వీడియోస్ కూడా చేసిన ఓటీఆర్ ఎఫ్ఏక్యూ అని చెప్పేసి F A Q one two three four four episodes చేసిన, అందులో దగ్గర దగ్గర నలభై నుంచి యాభై క్వశ్చన్లు పిక్ చేసిన ఒక్కొక్క దాంట్లో. సో అంటే మొత్తం అన్నీ కలిపి నాలుగు ఎపిసోడ్లలో చాలా క్వశ్చన్స్, ఇంకా క్వశ్చన్స్ ఉన్నాయి. సో అవన్నిటిని కూడా మనం ఇక్కడ చూద్దాం. ఒకటవ తరగతి నుంచి ఏడవ తరగతి వరకు ఉన్నటువంటి స్టడీ సర్టిఫికెట్లలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, జంప్ చేసిన వాళ్ళు, డబల్ చదివిన వాళ్ళు, సర్టిఫికెట్ లేని వాళ్ళు ఏం చేయాలి, ఎట్లా నమోదు చేయాలి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మిమ్మల్ని నేను కోరుకునేది ఒక్కటే, వీడియోని లైక్ చేయండి. ఇది చాలా యూజ్ఫుల్ కాబట్టి ఎప్పటికీ చదువుకున్న ప్రతి ఒక్కరికి అండ్ సర్టిఫికెట్ లేనిటువంటి వాళ్ళకైతే ఖచ్చితంగా అవసరం కాబట్టి దయచేసి మీరు షేర్ చేస్తారని అనుకుంటున్నాను. ఇక విషయానికి వద్దాం. ఒకటో తరగతి నుంచి ఏడవ తరగతి వరకు ఉన్నటువంటిదే లోకల్ జిల్లా అవుతుంది. ఇక్కడ మళ్ళీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఈ నాలుగు ఒకే జిల్లా అయితే అదే లోకల్. ఈ నాలుగు ఒకే జిల్లా కాలేదనుకో అప్పుడు ఒకటి నుంచి ఏడు వరకు చూస్తారు. ఈ ఒకటి నుంచి ఏడు వరకు చూస్తూ అక్కడ ఏది ఎక్కువ జిల్లాలు చదివితే అది లోకల్ అవుతుంది. ఇదంతా కూడా మీకు ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో ఉంటుంది. దీనికి సంబంధించి సపరేట్ వీడియో చేసినా మీరు అక్కడ చూడొచ్చు. ఇక ఒకటో తరగతి నుంచి ఏడవ తరగతి వరకు చదువుకున్నటువంటి అన్ని క్లాసులు నాకు లేవు, నేను జంప్ చేసిన. ఫస్ట్ అందరు అడిగేది ఏంటంటే నేను జంప్ చేసిన. జంప్ అని ఎందుకు మాట్లాడుతున్నారు అంటే ఒక తరగతి చదవకుండా డైరెక్ట్ నెక్స్ట్ తరగతికి వెళ్ళడానికి జంప్ అని మాట్లాడుతున్నారు. అది కరెక్టా తప్ప అనేది మనం పక్కెడితే మనం వ్యవహారిక భాషలో మనం మాట్లాడుకుంటున్నాం, అదే కరెక్టా అనుకుందాం. ఎట్లా అంటే ఒకటో తరగతి చదివిండు, రెండు చదవలే, రెండు చదవలే, డైరెక్ట్ మూడుకి వెళ్ళిండు, నాలుగు ఐదు ఆరు ఏడు ఇక్కడి వరకే. మనకు పది ఎనిమిది తొమ్మిది ఇంటర్ డిగ్రీ అవన్నీ వదిలేద్దాం, మనకు కావాల్సింది ఏడు ఏడు సంవత్సరాలు మాత్రమే. ఈ రెండు చదవలేడు, కానీ ఈ ఇయర్ గ్యాప్ లేదు. ఒకటో తరగతి ఒక సంవత్సరం చదివిడు, నెక్స్ట్ ఇయర్ ఇమ్మీడియట్గా థర్డ్ క్లాస్లో జాయిన్ అయ్యాడు, ఇక్కడ గ్యాప్ లేదు. సో ఈ విషయాన్ని గమనించాలి. అంటే ఇది ఒకటో సంవత్సరం, ఇది రెండో సంవత్సరం, ఇది మూడు, ఇది నాలుగు, ఇది ఐదు, ఇది ఆరు, ఈ సంవత్సరాలు. అంటే ఆరు సంవత్సరాలలో మాత్రమే తను ఏడు తరగతులు చదివిండు. మరి ఇలాంటి వ్యక్తి ఏం చేయాలి అంటే ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇది వరుసగా ఉన్నాయి కాబట్టి ఈ వరుసగా ఉన్నటువంటి సంవత్సరాలను యాజ్ it ఈజ్గా సర్టిఫికేట్ తీసుకొని యాజ్ it ఈజ్గా అప్లోడ్ చేయాలి. అర్థమైందా? ఏడు సంవత్సరాలు రావు ఇలా క్లాస్ జంప్ చేసినటువంటి వాళ్ళకి, ఆరు సంవత్సరాలే వస్తుంది. కానీ ఇక్కడ టెక్నికల్ ఇష్యూ వస్తుంది. సో ఆ టెక్నికల్ ఇష్యూని కూడా చెప్తాను నేను. ఇక్కడ రెండవ తరగతి జంప్ చేస్తే ఇట్లా, ఒకవేళ మూడో తరగతి జంప్ చేసిండు అనుకో, ఇది తరగతి, ఇది సంవత్సరం. ఇప్పుడు ఇంకోటి ఇంకోటి చూద్దాం. ఇంకో తరగతి ఒకటో తరగతి చదివిండు, రెండు చదివిండు, మూడు చదవలే, నాలుగు చదివిండు, ఐదు చదివిండు, ఆరు చదివిండు, ఏడు చదివిండు. సో ఇక్కడ ఒకటో ఒక సంవత్సరం, ఇది రెండో సంవత్సరం, మూడో సంవత్సరం ఇది గ్యాప్ లేదు, ఇది మూడో సంవత్సరం, ఇది నాలుగో సంవత్సరం, ఇది ఐదో సంవత్సరం, ఇది ఆరో సంవత్సరం. సో ఇక్కడ కూడా సేమ్ ఆరు సంవత్సరాలలో ఏడు తరగతులు కంప్లీట్ చేసిండు. ఇక్కడ గ్యాప్ ఉందా? లేదు. ఏం చేయాలి? ఇది ఒకటి, ఇది రెండు, ఇది మూడు, ఇది నాలుగు, ఇది ఐదు, ఇది ఆరో సంవత్సరం. క్లియరే. ఆరు సంవత్సరాల స్టడీని మాత్రమే పరిగణలోకి తీసుకొని మిమ్మల్ని లోకల్ క్యాండిడేట్గా నిర్ణయిస్తారు. ఈ ఆరిట్లలో ఎక్కువ చదివినటువంటి జిల్లానే పరిగణలోకి తీసుకుంటారు. మీరు జంప్ చేసారు కదా, మరి ఇది టెక్నికల్గా ఓటీఆర్లో నమోదు చేసుకునేటప్పుడు దీన్ని వదిలేస్తే నడుస్తుందా? ఇక్కడ రెండో తరగతిని వదిలేస్తే నడుస్తుందా? నడవది. థర్డ్ క్లాస్ను వదిలేస్తే తీసుకుంటుందా? తీసుకోదు. ఇప్పుడు టీజీపీఎస్సీ వెబ్సైట్లకు వెళ్దాం ఒకసారి. టీజీపీఎస్సీ వెబ్సైట్లో ఒకటో తరగతి నింపాలి, రెండు నింపాలి, మూడు నింపాలి, నాలుగు నింపాలి, ఐదు నింపాలి, ఆరు, ఏడో తరగతి ఈ విధంగా నింపాలి. ఇక్కడ అందరు ఏం చేస్తారు, ఒకటో నుంచి నింపుకుంటూ వస్తారు. ఎలాంటి సమస్య లేనటువంటి వాళ్ళు ఫస్ట్ నుంచి సెవెంత్ వరకు ఈజీగా నింపుకోవచ్చు. అన్ని తరగతులు సమానంగా ఉంటే అన్ని తరగతులకు సర్టిఫికెట్లు మీ దగ్గర ఉంటాయి. ఇక ఇక్కడ ఈ అభ్యర్థి, ఇక్కడ ఏ అని అభ్యర్థి, ఈయన బి అని అభ్యర్థి. ఏ అని అభ్యర్థి ఒకటో తరగతి చదివిండు, రెండో తరగతి చదవలేదు. కానీ ఇక్కడ రెండో తరగతి నేను చదవలేదు, ఒకటో తరగతి ఇక్కడ నింపుతాం. రెండో తరగతి నింపేటప్పుడు చదవలేదు, వదిలేసి సబ్మిట్ చేస్తే తీసుకోదు, టెక్నికల్ ఇష్యూ వస్తుంది అక్కడ. అప్పుడు ఏం చేయాలి అంటే మీరు పైనుంచి కాకుండా కింద నుంచి నింపుకుంటూ వెళ్ళాలి. సెవెంత్ క్లాస్ ఎప్పుడు చదివారు? సెవెంత్ క్లాస్ ఏ ఇయర్లో చదివిండు? సిక్స్ అనే ఇయర్లో చదివిండు. ఫిఫ్త్ క్లాస్ ఏ ఇయర్లో చదివిండు? ఫైవ్ అనే ఇయర్లో చదివిండు. ఇట్లా ఫిఫ్త్ క్లాసు ఫోర్ అనే ఇయర్లో, ఫోర్త్ క్లాసు త్రీ అనే ఇయర్లో, ఇక్కడ థర్డ్ క్లాసు టూ అనే ఇయర్లో చదివిండు. ఇక్కడ సెకండ్ క్లాస్ చదవలేదు కాబట్టి ఈ వన్ అనే ఇయర్ను సెకండ్ క్లాస్కు పెట్టుకోవాలి. ఇక్కడ వన్ అనే ఇయర్ను సెకండ్ క్లాస్కి పెట్టుకొని ఈ వన్కు ముందు ఉండేటువంటి జీరో ఇయర్ అంటే టూ థౌజండ్ అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. ఇది two thousand one, two thousand two, two thousand three, two thousand four, five, six. ఈ విధంగా ఈ వన్ను సెకండ్ను మధ్యలో ఇరికిచ్చినాం కాబట్టి, మన లాంగ్వేజ్లో చెప్తున్నాం మంచిగా అర్థం కావాలని, ఈ మధ్యలో యాడ్ చేసినాం కాబట్టి దీన్ని ఇరికి ఇరికిచ్చినాం కాబట్టి దీన్ని పైకి తీసుకెళ్తాం. ఒకటో తరగతి పైకి వెళ్ళిపోతుంది. అంటే మన లాంగ్వేజ్లో ఒకటో తరగతి అకాడమిక్ ఇయర్ అనేది మీరు రెండు వేల ఒకటిలో చదివితే రెండు వేలు అవుతుంది, రెండు వేల రెండులో రెండులో చదివితే ఒక సంవత్సరం జంప్ అవుతుంది. సో ఈ విధంగా ఒకటో తరగతిని జంప్ చేసి, ఇది కూడా ఇది ప్రామాణికమా అని అంటే అక్కడ సబ్మిట్ అవుతలేదు కాబట్టి, అక్కడ సబ్మిట్ తీసుకుంటలేదు కాబట్టి మనం ఆ ఒకటో తరగతిని డిస్టర్బ్ చేస్తాం. కొంతమంది ఏమనుకుంటారు, మరి ఒకటో తరగతిని కరెక్ట్ చేసి వీటిని జంప్ చేద్దామని అంటే ఒకటో తరగతి ఒకటో సంవత్సరం, రెండో తరగతి చదవలేదు, ఇక్కడ నుంచి ఇవన్నీ జంప్ అవుతాయి. అన్ని తప్పులు పెట్టే బదులు ఈ ఒక్కదాన్ని తప్పు పెడితే అయిపోతుంది కదా. ఇది చేసే తప్పే, కరెక్ట్ అంటలేను, కానీ టీజీపీఎస్సీ వెబ్సైట్లో అప్లోడ్ తీసుకోదు. ఈ రెండో తరగతిని వదిలేస్తే తీసుకోదు. రెండో తరగతికి కూడా ఒక సంవత్సరాన్ని ఇచ్చి మూడు ఈ ఒకటో తరగతికి ఆ మిగిలిన సంవత్సరాన్ని ఇచ్చేస్తే సబ్మిట్ తీసుకుంటుంది. ఇక మనం ఇక్కడ జాగ్రత్త పడాల్సింది ఏంటంటే, మరి ఇట్లా పెట్టేటప్పుడు ఇక్కడ ఏ సర్టి ఏ సర్టిఫికెట్ అప్లోడ్ చేయాలి?
అప్లోడెడ్ సర్టిఫికేట్ ఏది అని అంటే మీరు ఈ థర్డ్ క్లాస్కి సంబంధించింది అప్లోడ్ చేసినా ఓకే, ఈ ఫస్ట్ క్లాస్కి సంబంధించింది అప్లోడ్ చేసినా ఓకే, మీ దగ్గర ఏదైనా అప్లోడ్ చేయొచ్చు. ఎందుకంటే ఇది డమ్మీయే, మీకు మీరు చదవలేదు, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకొని మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైంలో వాళ్ళకి చెప్పాలి, గిట్లుంది ఏంది, నీది ఒకటో తరగతి రెండు వేల సంవత్సరంలో స్టార్ట్ అయింది ఏంది, రెండు వేల ఒకటిలో స్టార్ట్ కావాలి కదా, సర్టిఫికేట్ రెండు వేల ఒకటి అని ఉంది, ఇక్కడ రెండు వేలు అని ఉంది అని అడుగుతాడు. అడిగినప్పుడు సార్ నేను ఆరు సంవత్సరాలే చదివినా, కానీ టీజీపీఎస్సీ ఓటీఆర్లో ఏడు సంవత్సరాలు నింపమన్నది కాబట్టి ఇట్లా నింపినా సార్ అంటే వాస్తవానికి అడగరు, వాళ్ళకి అర్థమైపోతుంది అక్కడ. సో ఇది దానికి సంబంధించినటువంటి సొల్యూషన్. ఇక ఇక్కడ కూడా బి అనే క్యాండిడేట్కు సేమ్ ఒకటో తరగతి నింపుతాడు. ఇది ఒకసారి రబ్ చేసేసుకుందాం, క్లియర్గా అర్థమైపోతుంది మీకు. ఒకటో తరగతి, రెండో తరగతి, మూడు లేదు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. ఇక్కడ ఏడు నుంచే రావాలి, ఏ తరగతి లేకున్నా ఏడు నుంచే రావాలి. ఇది సిక్స్ సిక్స్ అనే ఇయరు, ఇది ఫైవ్ అనే ఇయరు, ఇది ఫోర్ అనే ఇయరు, ఇది త్రీ అనే ఇయర్లో చదివిండు. రెండు వేల మూడు అనుకుందాం. మరి థర్డ్ క్లాస్ చదవలేదు, థర్డ్ క్లాస్ చదవకపోయినా చదివినట్టుగానే రెండు వేల రెండులో చదివినట్టుగా, ఇది రెండు వేల ఒకటిలో చదివినట్టుగా, ఇది రెండు వేల సంవత్సరంలో చదివినట్టుగా మెన్షన్ చేయాలి. ఇక్కడ థర్డ్ క్లాస్ను మనం ఏం చేసినాం, ఇన్సర్ట్ చేసినాం. థర్డ్ క్లాస్ను ఇన్సర్ట్ చేయడం వల్ల, అంటే మధ్యలో ఇరికేయడం వల్ల, ఇన్సర్ట్ చేయడం వల్ల సెకండ్ క్లాస్ ఫస్ట్ క్లాస్ అనేది పైకి వెళ్ళిపోతుంది, ఒక అకాడమిక్ ఇయర్ అనేది మారుతుంది. మారనివ్వండి, ఏం కాదు. మీ దగ్గర ఉన్న సర్టిఫికెట్కు ఓటీఆర్కు తేడా కనిపిస్తుంది, ఉండనివ్వండి, ఏం కాదు. ఎందుకంటే ఇక్కడ ఆప్షన్ తీసుకునేంత వరకు మనం ఇట్లనే చేయడం, ఇక ఇంతకు మించి సొల్యూషన్ లేదు. ఒకవేళ ఇక్కడ థర్డ్ క్లాస్కు కూడా సేమ్ ఇయర్ పెడతా అంటే ఈ సెకండ్ క్లాస్దే లేదంటే ఫోర్త్ క్లాస్దే పెడతా అని అంటే పెట్టొచ్చు, కానీ సబ్మిట్ చేస్తే తీసుకోదు. ఒకే సంవత్సరం రెండు సంవత్సరాలు అంటే రెండు తరగతులు చదివినట్టుగా తీసుకోదు. కాబట్టి దానికి ఒక సంవత్సరాన్ని ఇచ్చి రెండో తరగతి నుంచి అప్పు తెచ్చి దీనికి ఇచ్చి రెండో తరగతికి ఇంకొకటి పెట్టి ఒకటో తరగతికి ఇంకొకటి పెట్టడం లాగా మీకు అర్థం చేయడానికి అర్థం చేయించడానికి చెప్తుంది ఇట్లా. అర్థమైందా? మనం ఒక తరగతిని ఇన్సర్ట్ చేసినప్పుడు రెండు డిస్టర్బ్ అయితే కానివ్వండి, టీజీపీఎస్సీ వెబ్సైట్లో సబ్మిట్ తీసుకోలేదు కాబట్టి నేను ఇట్లా చేసినా సరే అని సర్టిఫికేట్ వెరిఫికేషన్లో చూపెట్టండి. దీనికి మన దగ్గర ఉన్న సర్టిఫికేట్కు తేడా కనిపిస్తుంది, ఏం కాదు. క్లియరా? ఇదంతా కూడా కేవలం మీది ఏ జిల్లా లోకల్ అవుతుంది అని తెలుసుకునేందుకు మాత్రమే చూస్తారు కాబట్టి ఈ అకాడమిక్ ఇయర్లతో పెద్ద సంబంధం ఏమి ఉండదు. కొద్దిగా అటు ఇటు అయినా యాక్సెప్ట్ చేస్తారు. ఇది టెక్నికల్ ఇష్యూ లాగా పరిగణలోకి తీసుకుంటారు. సో టీజీపీఎస్సీ దృష్టికి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఎవరైనా ఇట్లా ఒక సంవత్సరానికి బదులు ఇంకో సంవత్సరము లేదంటే మధ్యలో గ్యాప్ రావడం ఇలాంటివి ఏమైనా ఉంటే వాటిని రెక్టిఫై చేసి ఒకే సంవత్సరం రెండు తరగతులు సబ్మిట్ అయ్యేలాగా దానికి గల కారణాన్ని ఒక బాక్స్లో ఇచ్చేలాగా మేము ట్రై చేస్తూ ఉన్నాం. వాళ్ళ టెక్నికల్ దృష్టికి తీసుకెళ్తున్నాం, వాళ్ళు కూడా ప్రయత్నిస్తున్నారు. కాకపోతే అది రావడానికి టైం పడుతుంది.
ఒకే సంవత్సరం రెండు తరగతులు చదివిన వాళ్ళు జంప్ చేయడం మీన్స్ ఇక్కడ మూడో తరగతి చదవలేడు, డైరెక్ట్ నాలుగో తరగతి చదివిండు అని అంటే ఈ రెండో తరగతి టైంలోనే మూడో తరగతి చదివినట్టు, ఈ నాలుగో తరగతి టైంలోనే మూడో తరగతి చదివినట్టు. అంటే రెండు మూడు ఒక సంవత్సరమా, మూడు నాలుగు ఒక సంవత్సరమా చదివినట్టు. రెండు ఉంది, మూడు ఉంది, నాలుగు ఉంది, ఇది చదవలే. అంటే ఈ రెండు కలిపి చదవాలి, ఈ రెండు కలిపి చదవాలి ఒక సంవత్సరంలో. సో అట్లా ప్లాన్ చేయడానికి ట్రై చేస్తున్న టెక్నికల్ ఇష్యూస్ అన్ని సాల్వ్ అయ్యేంత వరకు మీరు ఈ విధంగా నింపండి. ఇక్కడ జంప్ చేసినటువంటి వాళ్ళు ఇంకా కొంతమంది ఇంకో రకంగా జంప్ చేస్తూ ఉన్నారు. అది ఎట్లా అంటే ఒకటో తరగతి చదివిండు, రెండో తరగతి చదివిండు, మూడో తరగతి చదవలేదు, నాలుగో తరగతి చదివిండు, ఐదో తరగతి చదివిండు, ఆరు చదివిండు, ఏడు చదివిండు, ఈ విధంగా ఉన్నది. ఇక్కడ థర్డ్ క్లాస్ చదవలేడు, నాలుగో తరగతికి జంప్ చేసిండు. కానీ థర్డ్ క్లాస్కు గ్యాప్ ఉన్నది. ఇది ఒకటో సంవత్సరం, ఇది రెండో సంవత్సరం, ఇది మూడో సంవత్సరం, ఇది నాలుగు, ఇది ఐదు, ఇది ఆరు, ఇది ఏడు. ఇక్కడ గ్యాప్ ఉన్నది. ఒక సంవత్సరం ఇంటికానే ఉన్నాడు, తను ఎగ్జామ్ రాయలేడు, ఇంటికానే ఉన్నాడు. రెండవ తరగతిలో డ్రాప్ అయిండు, రెండవ తరగతిలో డ్రాప్ అయిండు. ఒక్క సంవత్సరం వలస వెళ్ళడమో, వాళ్ళ తల్లిదండ్రి ఎటన్నా బయటకు తీసుకెళ్ళడమో, దుబాయ్ వెళ్ళడం, మస్కట్ వెళ్ళడమో, లేకపోతే వాళ్ళ అమ్మలు ఇంటి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడమో, లేదంటే ఏదో కారణం వల్ల ఎటో వెళ్ళడం, ఇలాంటివి జరిగినాయి కొంతమందికి. సో అలాంటి వాళ్ళు ఏం చేసారు అని అంటే ఫోర్త్లో డైరెక్ట్ జాయిన్ అయ్యి ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఏడు సంవత్సరాలు చదివారు. కానీ థర్డ్ క్లాస్లో తనకు సర్టిఫికేట్ లేదు, థర్డ్ క్లాస్ సర్టిఫికేట్ లేదు, ఏ స్కూల్లో అడ్మిషన్ లేదు, ఇలాంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ కొంతమంది చదివినా కూడా సర్టిఫికేట్ లేదు, కొంతమంది ఆ స్కూల్ లేదు. ఇలాంటి వాళ్ళు మధ్యలో ఇయర్ గ్యాప్ ఉన్నప్పుడు మాత్రమే, మధ్యలో ఒక ఇయర్ ఉన్నప్పుడు మాత్రమే ఆ ఇయర్కు రెసిడెన్సీ సర్టిఫికేట్ తీసుకోవాలి. మధ్యలో ఇయర్ లేనప్పుడు రెసిడెన్సీ అవసరం లేదు. అర్థమైంది కదా? ఈ విధమైనటువంటి జంపు. ఇంకొక ఇష్యూ చూద్దాం. ఒక అభ్యర్థి ఒకటో తరగతి, రెండో తరగతి, మూడో తరగతి చదివిండు. ఇక్కడ ఇది గవర్నమెంట్ స్కూల్లో చదివిండు. గవర్నమెంట్ స్కూల్లో చదివి అయ్యో మా పోరడు మంచిగా చదువుతలేడు అని చెప్పేసి మళ్ళీ ప్రైవేట్లో చేంజ్ చేశారు. ప్రైవేట్లో చేంజ్ చేస్తే ఆ ప్రైవేట్ అయిన ఏం చేసిండు, ఈయనకు చదువు సరిగా వత్తలేదు నిజమే అని మూడు నాలుగు ఐదు ఆరు ఏడో తరగతి వరకు చదివించుకున్నాడు. ఈ మూడును రెండు సార్లు చదివించాడు. ఈ మూడును రెండు సార్లు చదివించాడు. ఇంకా కొంతమంది సేమ్ ఇష్యూ, తరగతులు వేరు, ఒకటి చదివిండు, రెండు చదివిండు, మూడు చదివిండు, నాలుగు చదివిండు. ఈ మూడు తరగతి నాలుగో తరగతి స్టాండర్డ్స్ మంచిగా లేవు, అసలు ఆయన మూడు నాలుగు చదవనట్టే అని ప్రైవేట్ అయినా మళ్ళీ మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఈ విధంగా ఇక్కడ ఈ మూడు ప్లస్ ఐదు ఇక్కడ ఎనిమిది ఏళ్ళు చదివిండు, నాలుగు ప్లస్ ఐదు ఇక్కడ తొమ్మిది సంవత్సరాలు చదివిండు, ఇక్కడ ఎయిట్ ఇయర్స్ చదివిండు. సో ఇలా చదివినప్పుడు మరి నేను ఏది ఎంట్రీ చేయాలి సార్, నా దగ్గర అక్కడ ఉన్న డాటా ఇక్కడ ఉన్నది, నేను ఏ సర్టిఫికెట్లు తీసుకోవాలని అడిగే వాళ్ళు కూడా ఉన్నారు. సో మీరు ఈ వన్ టూ థర్డ్ సర్టిఫికెట్లు వన్ టూ థర్డే తీసుకోండి. ఈ four five six four five six seven సర్టిఫికెట్లు ఫోర్ ఫైవ్ సిక్స్ తీసుకోండి. మనం సర్టిఫికెట్లలో ఎలాంటి మార్పులు చేర్పులు చేయొద్దు, మన హుషారుతనం పనికిరాదు. ఉపాధ్యాయులు ఇచ్చేటువంటి కొంతమంది హుషారుతనం కొద్ది ప్రైవేట్ స్కూల్లో అరే నువ్వు అక్కడ మూడో తరగతి ఉన్నది కదా, నేను ఇక్కడ నాలుగో తరగతి నుంచి తతి అని అంటే కూడా ఆ హుషారుతనం కూడా పనికిరాదు, ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. చాలా జిల్లాలలో, ముఖ్యంగా భూపాలపల్లి జిల్లాలో చాలా మిస్టేక్స్ జరిగినాయి. ఇట్లా ఇద్దరు ముగ్గురు అభ్యర్థులు ఎదుర్కొన్నారు. రెండు వందల యాభై ఆరు మంది రాష్ట్ర వ్యాప్తంగా కానిస్టేబుల్ ఉద్యోగాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు ఇలాంటి మిస్టేక్స్ చేసే. సో అబెన్స్లో పెట్టిన వాళ్ళను ఉద్యోగాలు కోల్పోవడం అంటే కోర్టు కేసులు అవి ఇవి జరుగుతున్నాయి. కాబట్టి ఎంతవరకు ఉంటే రికార్డు ప్రకారం ఎంతవరకు ఉంటే ఎంత ఉంటే గంతే తీసుకోర్రి. ఆ రికార్డులలో నేను రెండో తరగతి నుంచి చదివిన సార్ ఒకటో తరగతి నుంచి తడట తీసుకోవాలా సార్ అని అడిగేటోళ్ళు కూడా ఉన్నారు ఫోన్ చేసి నాకు. వద్దండి, రికార్డులు ఎట్లుండే గట్లనే, వాళ్ళు ఎట్లిస్తే గట్లనే తీసుకోరు, మీరు ఏం హుషారుతనం చేయకూరి. అర్థమైందా? ఇక్కడ నాలుగో తరగతి వరకు one two three four four ఇయర్స్కు certificate ఇస్తాడు. ఇక్కడ మూడు నాలుగు ఐదు వరకు ఇక్కడ ఫోర్ ఇయర్స్ సర్టిఫికేట్ ఇస్తాడు. ఇక్కడ ఇంకో డౌట్ వస్తుంది, సరే మరి ఇవి నేను ఓటీఆర్లు ఎట్లా ఎంట్రీ చేయాలి సార్ అని డౌట్ వస్తుంది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏళ్ళు ఉన్నాయి. ఇదేమో ఎనిమిది సంవత్సరాల సర్టిఫికేటే, ఇదేమో తొమ్మిది సంవత్సరాల సర్టిఫికేటే. మరి నేను ఈ తొమ్మిది సంవత్సరాలని ఏడు సంవత్సరాలు ఎట్లా ఇరికియాలి, ఈ ఎనిమిది ఏళ్ళు ఎట్లా చేయాలి అని చెప్పేసి చాలా డౌట్ అవుతుంది. ఇక్కడ జాగ్రత్తగా లాజిక్గా గమనించినట్లయితే ఇక్కడ థర్డ్ క్లాస్ను మీరు రెండు సార్లు చదివారు, ఇక్కడ మూడు నాలుగును రెండు సార్లు చదివారు. సో ఫస్ట్ చదివింది ఫిట్ కాకపోతేనే, ఫస్ట్ చదివింది పాస్ కాకపోతేనే, ఫస్ట్ చదివిన దాంట్లో మీరు అసలు ఇది పనికిరాదు అని అంటేనే కదా రెండోసారి మళ్ళీ అడ్మిషన్ తీసుకున్నది. ఫస్ట్ ఫెయిల్ అన్నట్టే కదా. మూడు నాలుగులో నీకు స్టాండర్డ్స్ లేవంటే మూడు నాలుగు ఫెయిల్ అయినట్టే కదా. సో ఈ మూడు నాలుగుని ఎంట్రీ చేసుకుంటే బెటర్. ఫస్ట్ చదివింది సెకండ్ చదివిన దాంట్లో రెండవది ఎంట్రీ చేసుకోవడం ఉత్తమం. సో ఇక్కడ స్పెసిఫిక్గా ఇది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, నాకు నా ఓన్ ఇన్ఫర్మేషన్. అఫీషియల్గానైతే వాళ్ళు ఏం చెప్తలేరు మనకు, అది ఎంట్రీ చేయాలా ఇది ఎంట్రీ చేయాలా అంటే ఇక వాళ్ళు ఇష్టం అన్నట్టుగా అన్నారు. కాకపోతే టెక్నికల్గా నాకు తెలిసినటువంటి కొంతమంది మేధావులతో అండ్ విద్యావేత్తలతో మాట్లాడినప్పుడు రెండు ఒక తరగతిని రెండు సార్లు చదివిండు అని అంటే మొదటిది ఫెయిల్ అయినట్టే కదా, అది వ్యాలిడ్ ఎట్లా అవుతుంది, రెండోదే ఎంటర్ చేయడం కరెక్ట్ అన్నట్టుగా మెజారిటీ వాళ్ళు అన్నారు. కాబట్టి రెండవది ఎంటర్ చేయడమే కరెక్టు, రెండోసారి ఎంటర్ చేయడం కరెక్టు. కాబట్టి ఇక్కడ ఫస్ట్ సెకండ్, ఇక్కడ మూడు నాలుగు ఐదు ఆరు, ఇక్కడ ఫస్ట్ సెకండ్, ఇక్కడ మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఈ విధంగా మీరు ఎంటర్ చేయాలి. అర్థమైంది కదా? ఇక్కడ గ్యాప్ ఉన్నప్పుడు మాత్రమే రెసిడెన్సీ, గ్యాప్ లేకపోతే ఎలాంటి రెసిడెన్సీ అవసరం లేదు. డబల్ చదివినప్పుడు ఏదైతే రెండోసారి చదివిరో అది మాత్రమే ఎంట్రీ చేయాలి, ఫస్ట్ టైంది వ్యాలిడ్ కానట్టే. కొన్ని సందర్భాలలో లోకల్ జిల్లా మారుతుంది అనే టైంలో కొంతమంది ఫస్ట్ది కూడా ఎంట్రీ చేసుకుంటున్నారు. నేను ఇది సెకండ్ది ఎంట్రీ చేస్తే ఇది లోకల్ అవుతుంది, ఫస్ట్ది ఎంట్రీ చేస్తే ఇది లోకల్ అవుతుంది అనే సందర్భంలో కొంత క్రైటీరియాలో ఉన్నప్పుడు వాళ్ళు ఇష్టం వచ్చింది ఎంట్రీ చేస్తున్నారు. సో అక్కడ టెక్నికల్ సమస్య ఎదురవుతుంది. అది ఏమవుతుంది ఎట్లయితుంది అనేది నాకు కూడా క్లారిటీ లేదు. వాళ్ళకైనప్పుడు మాత్రమే అది బయటపడుతుంది.
సో ఇలాంటి సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఒకటవ తరగతి నుంచి ఏడవ తరగతి వరకు స్టడీ సర్టిఫికెట్లు తీసుకునేటప్పుడు కానీ అండ్ స్టడీ సర్టిఫికెట్లు అప్లోడ్ చేసేటప్పుడు కానీ ఈ విధానాన్ని పాటించండి. మీరు ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్కు ఈ సర్టిఫికెట్ యాజ్ it ఈజ్గా తీసుకోండి, కానీ ఒకటో తరగతికి రెండో తరగతికి మాత్రమే అప్లోడ్ చేయండి. ఇక్కడ కూడా ఒకటో తరగతి రెండో తరగతికి మాత్రమే అప్లోడ్ చేయండి. మూడు నాలుగు ఐదు ఆరుకు ఏ స్కూల్దే అప్లోడ్ చేయండి, ప్రైవేట్ స్కూల్దే. మూడు నాలుగు ఐదు ఆరుకు ఏడు ఏడు దాకా. ఇదేమో ప్రైవేట్ స్కూల్ది వస్తుంది ఇక్కడ, అంటే సెకండ్ మీరు సెకండ్ చదివినటువంటి స్కూల్ది వస్తుంది, ఇదేమో గవర్నమెంట్ స్కూల్ది వస్తుంది ఫస్ట్ చదివినటువంటిది. సో ఈ విధంగా మీరు స్టడీ సర్టిఫికెట్లు ఉండేలాగా చూసుకోండి. స్టడీ సర్టిఫికెట్ల విషయంలో ఎలాంటి డౌట్ ఉన్నా కూడా కాల్ మీ ఫర్ యాప్ నుంచి నాకు కాల్ చేయొచ్చు. ఇంకా ఇవే సమస్యలు కాకుండా పర్సనల్ సమస్యలు కూడా ఉంటాయి కొన్ని. నేను అక్కడికి వెళ్తే తెలియదు సార్, ఆ రికార్డులలో తప్పులు ఉన్నాయి సార్, ఇలాంటి సమస్యలు ఉన్నాయి. సో దీంతోపాటు కొంతమంది రెసిడెన్సీ అండ్ సారీ కొంతమంది స్టడీ సర్టిఫికెట్లలో డేట్ ఆఫ్ బర్త్లు తప్పులు ఉన్నాయి అంటారు. సో డేట్ ఆఫ్ బర్త్ తప్పు ఉంటే ఏం లేదండి, study certificate కావాలా మీకు, స్టడీ సర్టిఫికేటే తీసుకోండి, దానిపైన డేట్ ఆఫ్ బర్త్ అవసరం లేదు. మరి డేట్ ఆఫ్ బర్త్ లేకుండా study certificate ప్రొఫార్మా కావాలి కదా సార్ అంటే ఈ వీడియో కింద కాదు, అన్ని వీడియోల కింద డిస్క్రిప్షన్లో యూట్యూబ్ ఛానల్ సారీ మన వాట్సాప్ ఛానల్ లింక్ ఉంటుంది. ఆ వాట్సాప్ ఛానల్లో మీరు జాయిన్ అయితే అక్కడి నుంచి కూడా ఇన్ఫర్మేషన్ పొందొచ్చు. ఇట్లాంటి ఫామ్స్ ఏమున్నా కూడా షేర్ చేస్తా. మన ఈ స్టడీ సర్టిఫికేట్కి సంబంధించింది కూడా షేర్ చేసిన అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని డైరెక్ట్ మీరు తీసుకోవచ్చు. మీ స్కూల్కి వెళ్తే ఆ study certificate పైన రాసిస్తారు, డేట్ ఆఫ్ బర్త్ అనేది ఉండదు దానిలో. సో ఇది ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తెలియజేయండి. ఒకసారి లైవ్ కూడా మళ్ళీ కండక్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తా. ఒకటి నుంచి ఏడవ తరగతి వరకు ఉండేటువంటి స్టడీ సర్టిఫికేట్లకు సంబంధించినటువంటి డౌట్స్ ఇవి. మీకు ఏ డౌట్స్ ఉన్నా మళ్ళీ కామెంట్లో రాస్తే నేను షార్ట్ వీడియోస్లలో కానీ ఇలాంటి లాంగ్ వీడియోలో కానీ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. విత్ ఇన్ టైంలో అప్లోడ్ చేసుకోండి, విత్ ఇన్ టైంలో అప్లై చేసుకోండి. పెరిగేటువంటి అవకాశాలు అయితే ఇప్పటివరకు అయితే తక్కువ. ఈరోజు డేట్ ఇరవై రెండు, ఇరవై ఐదు వరకే లాస్ట్ అని అంటున్నారు. చెప్పలేం ఏం జరుగుతుందో. ఒకవేళ పెంచినా పెంచొచ్చు, లేకపోతే పెంచకపోయినా నెక్స్ట్ మళ్ళీ అవకాశం ఇస్తాడా ఇవ్వడా, మరి ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ అప్డేట్లో నేను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. అన్ని అప్డేట్లు పొందాలి అని అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి.